హలో నమస్తే, నేను మీ Sindhu. Welcome back to our YouTube channel I Q World. ఈ రోజు వీడియోలో నేను మీకు కొన్ని ఇంట్రెస్టింగ్ రిడిల్స్ అడుగుతున్నాను. ఇందులో ఫైవ్ ప్లస్ ఆన్సర్స్ కరెక్ట్గా గెస్ చేసిన వారికి gold star, four plus answers కరెక్ట్గా గెస్ చేసిన వారికి silver star, at least one answer correct అయిన వాళ్ళకి పింక్ స్టార్ వస్తుంది. First question memory test. ఇక్కడ కనిపిస్తున్న ఇమేజెస్ని జాగ్రత్తగా చూడండి. ఈ కోకోనట్ని చూడండి, ఈ ప్లాంట్ని చూడండి, ఇక్కడున్న ఆరెంజెస్ని చూడండి, ఇప్పుడు ఇక్కడున్న వాల్నట్స్ని చూడండి అండ్ ఇక్కడున్న గణేష్ విగ్రహాన్ని చూడండి. ఇక్కడున్న ఫోర్ ఇమేజెస్లలో మీరు ఫస్ట్ చూసిన ఇమేజ్ ఏదో మీరు చెప్పగలరా? మీరు ఫస్ట్ చూసిన ఇమేజ్ బి కదా? బి అనుకున్న వాళ్ళు లైక్ చేయండి. Next question focus test. ఇక్కడ కనిపిస్తున్న ఒక పార్ట్లో నేను ఒక ఆరెంజ్ని వేస్తున్నాను. ఇప్పుడు ఈ పార్ట్స్ అన్నీ మెల్లిగా మూవ్ అవ్వడం స్టార్ట్ అయ్యాయి. అయితే orange ఎందులో ఉంది అనేది మీరు చెప్పగలరా? మీరు చెప్పగలిగితే ఆన్సర్ని కామెంట్ చేయండి. orange ఏలో ఉంది కదా, ఏ అనుకున్న వాళ్ళు లైక్ చేయండి. నెక్స్ట్ క్వశ్చన్ దారి కనుక్కోవడం. ఇక్కడ కనిపిస్తున్న టూ ర్యాట్స్లలో గణేష్ విగ్రహాన్ని ఎవరు చేరుకుంటారో అనేది మీరు చెప్పగలరా? ఇక్కడున్న టూ ర్యాట్స్లో ఏ ర్యాట్ ముందుగా చేరుకుంటుంది గణేష్ని? ర్యాట్ బి తొందరగా చేరుకుంటుంది ఈ విధంగా. మీరు కూడా బిఏ అనుకుంటున్నారా? అయితే లైక్ చేయండి. Next question differences. ఇక్కడ కనిపిస్తున్న టూ ఇమేజెస్ని చాలా జాగ్రత్తగా గమనించండి. ఇందులో ఒక డిఫరెన్స్ ఉంది. అది ఎక్కడుంది అనేది మీరు చెప్పగలరా? చెప్పగలిగితే ఆన్సర్ని కామెంట్ చేయండి. ఇందులో ఉన్న డిఫరెన్స్ని రౌండప్ చేసి చూపిస్తున్నాను. మీరు కూడా ఇదే అనుకుంటే లైక్ చేయండి. నెక్స్ట్ క్వశ్చన్ I test అంటే మీ కంటికి ఒక పరీక్ష. ఇక్కడ కనిపిస్తున్న ఇమేజ్ని చాలా జాగ్రత్తగా గమనించండి. ఇందులో టోటల్గా ఎన్ని ప్లాంట్స్ ఉన్నాయి అనేది మీరు చెప్పగలరా? మీరు చెప్పగలిగితే మీరు మీ ఆన్సర్ని కామెంట్ చేయండి. చూద్దాం ఎంతమంది ఆన్సర్ని కరెక్ట్గా గెస్ చేస్తారో. ఇందులో టోటల్గా ట్వెల్వ్ ప్లాంట్స్ ఉన్నాయి. మీరు కౌంట్ చేసినప్పుడు ట్వెల్వ్ వచ్చిన వాళ్ళు ఒక లైక్ చేయండి. Next question concentration test. ఇక్కడ కనిపిస్తున్న ఇమేజ్ని జాగ్రత్తగా గమనించండి. ఇందులో ఒక వర్డ్ దాగి ఉంది. ఆ వర్డ్ ఏంటనేది మీరు చెప్పగలరా? చెప్పగలిగితే ఆన్సర్ని కామెంట్ చేయండి. ఎంతమంది ఆన్సర్ని కరెక్ట్గా గెస్ చేస్తారు అనేది మనకు తెలుస్తుంది. Time up. ఇందులో దాగి ఉన్న వర్డ్ వచ్చేసి ఇంప్రూవ్మెంట్. మీలో ఎంతమంది ఆన్సర్ని కరెక్ట్గా గెస్ చేశారు అండ్ సిక్స్ క్వశ్చన్స్లో మీరు ఎన్ని ఆన్సర్స్ని కరెక్ట్గా ఆన్సర్ చేశారో కామెంట్ చేయండి. ఇంకా సిక్స్ క్వశ్చన్స్లో ఫైవ్ ప్లస్ ఆన్సర్స్ కరెక్ట్గా గెస్ చేసిన వాళ్ళకి gold star, four plus answers కరెక్ట్గా గెస్ చేసిన వారికి silver star, at least one answer కరెక్ట్గా గెస్ చేసిన వారికి పింక్ స్టార్ వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. Thank you for watching.